Hello friends, welcome back to my channel. Friends, ఇప్పుడు లోపలికి వెళ్తే మనం అయితే ఏం చూడబోతున్నాం అంటే మన వైజాగ్లో కొత్తగా రోడ్ అయితే వేశారనమాట. సో ఆ రోడ్ ఏంటంటే మన గోపాలపట్నం ఉంది కదా, గోపాలపట్నం నుంచి NAD traffic లేకుండా ఎలా వెళ్ళాలో ఈ బ్లాగ్లో చూడబోతున్నాం. సో మరి చూద్దామా ఎలా వెళ్ళాలి అనేది. సో లేట్ చేయకుండా రైట్ వేలోకి వెళ్దాం, let's go. Friends, మనమైతే ఎగ్జాక్ట్గా ఎక్కడున్నాం అంటే మన సింహాచలం జంక్షన్ ఉంది కదా, సింహాచలం జంక్షన్ దగ్గర ఉన్నాం అనమాట. సో గోపాలపట్నం సింహాచలం, దీన్ని గోపాలపట్నం బంక్ జంక్షన్ అంటారు. సో ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్ళిపోతే మనం అయితే సింహాచలం వెళ్తాం. బట్ మనం వెళ్ళాల్సింది NAD కాబట్టి NADకి వెళ్ళే రూట్ని మీకు చూపిస్తాను. అండ్ అక్కడ ఆర్చ్ చూసారు కదా, ఆర్చ్ని కూడా రీసెంట్గా పెయింట్ చేసి చాలా బాగా డెవలప్ చేశారు. అంతా మనకి డివైడర్ కూడా ఉంది. ఇంతకుముందు ఫుల్ ట్రాఫిక్ ఉండేది అక్కడ. సో డివైడర్ వేసిన తర్వాత కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది. అండ్ ఇంకా ఇక్కడ నుంచి మనం ఇలా ముందుకు వెళ్ళి రైట్ తీసుకుంటే మనమైతే టువర్డ్స్ NAD వెళ్తాం అనమాట. సో ఇంతకుముందు నేను ఆ వ్లాగ్ కూడా చూపించాను, మొత్తం వ్లాగ్, అదే నా వైరల్ వ్లాగ్ అనమాట. ఆ వ్లాగ్ మామూలుగా వైరల్ అవ్వలేదు, అరౌండ్ ఒక 60,000 వ్యూస్ వచ్చాయి. సో ఆ వ్లాగ్ని మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. అండ్ ఈ వ్లాగ్ని కూడా అలాగే వైరల్ చేస్తే బెటర్, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది. చాలామంది ఆఫీస్కి వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా పనుండి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, మెయిన్లీ బైకర్స్. సో బైకర్స్ ఈ రూట్లో వెళ్ళడం చాలా బెటర్ అని నేను చెప్తాను. కార్స్ అయితే కొంచెం కష్టమే కానీ బైకర్స్ అయితే మాత్రం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో చూసారు కదా, రూట్ అయితే స్టార్టింగ్లో మనకి చాలా నీట్గా డెకరేట్ చేశారు. బట్ లోపలికి వెళ్ళే కొద్దీ ఇది గల్లీ రూట్ అయిపోద్ది. సో ఈ గల్లీ రూట్లో మనకి కార్స్ వెళ్ళడం కొంచెం డిఫికల్ట్ ఉంటుంది, అదే బైక్స్ అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం స్లోగా వెళ్ళండి, మరీ ఓవర్ స్పీడ్లో మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే చూసారు కదా, చిన్న పిల్లలు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు. సో అలా ఉండటం వల్ల మనం ఓవర్ స్పీడ్లో వెళ్ళామంటే ఎవరైనా పిల్లలు అడ్డంగా వచ్చినా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళకే నష్టం, మీకు నష్టం. సో అందుకే కొంచెం స్లోగా వెళ్ళండి, చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే అటు నుంచి కూడా వెహికల్స్ వస్తుంటాయి, ఆటోస్ కానీ లేకపోతే కార్స్ సమ్టైమ్స్ వస్తూ ఉంటాయి. సో వచ్చేటప్పుడు మాత్రం చూసుకుని వెళ్ళండి, స్లో చేయండి వెహికల్ అయితే, లేదంటే చెప్పలేం కదా ఏం జరుగుతుంది అనేది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ అటు నుంచి హెవీ వెహికల్స్ కూడా వస్తుంటాయి సమ్టైమ్స్, బట్ రాకూడదు, కొన్ని కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. సో అలాంటి టైంలో మాత్రం మీరు వెహికల్ మాత్రం పక్కన ఆపేయండి. పక్కన ఆపేసి ఆ వెహికల్కి తావిచ్చేయండి. ఎందుకంటే మీరు ముందుకు వెళ్ళిపోయారంటే ఆ వెహికల్ అక్కడ అవుతుంది, మీరు దానికి అడ్డంగా ఆగుతారు. సో వెహికల్ అయితే వెళ్ళదు, మీరు కూడా వెళ్ళరు అనమాట. సో ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో దానివల్ల అందరికీ లేట్ అవుతుంది. సో అందుకే మీరు వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని హెవీ వెహికల్ అని వస్తే ఒకవేళ సైడ్ అవ్వండి. సో నేను వెళ్ళేటప్పుడు మాత్రం హెవీ వెహికల్ వచ్చింది, నాకైతే చుక్కలు కనబడ్డాయి. లేకపోయినా ఇంకా తొందరగా వెళ్ళిపోయేవాడిని, ఒక 4 to 5 minutes వెళ్ళిపోయేవాడిని. బట్ ఒక 1 మినిట్ లేట్ అయింది. ఇక్కడ మనం చూడొచ్చు హెవీ వెహికల్ అయితే ముందు వచ్చింది. సో చూసారు కదా, హెవీ వెహికల్ రావటం వల్ల ఆటో రైట్కి వెళ్ళిపోయింది. సో మనం సైడ్కి వెళ్ళిపోయి ఉండిపోయి మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాం అనమాట. కొంచెం డిఫికల్ట్ అయింది, చిన్న రూట్ కదా మనం వెళ్ళటం. ఆ తర్వాత హెవీ వెహికల్ దాటిన తర్వాత మనం అయితే రూట్లోకి వచ్చాం, మెయిన్ రూట్లోకి. సో ఈ రూట్ కూడా చిన్న రూటే, అక్కడ దాకా మనకి రూట్ వేశారు. ఆ తర్వాత మళ్ళీ మనకి రూట్ లేదు, ఎందుకంటే ఈ రూట్ బాగానే ఉంది కాబట్టి మన వాళ్ళు అయితే ఏం రూట్ వేయలేదు.
బట్ మనం వెళ్ళడానికి అయితే రూట్ బాగుంది, వెళ్ళొచ్చు హ్యాపీగా. అండ్ ఇలా వెళ్తున్నాం మాత్రం మనకి లెఫ్ట్కు రూట్ వస్తుంది. ఆ లెఫ్ట్ తిరగకపోతే మనం స్ట్రైట్గా మళ్ళీ మన బీఆర్టీఎస్ రోడ్ ఉంది కదా, బీఆర్టీఎస్ రోడ్లోకి వెళ్ళిపోతాం. సో మీకు తెలుస్తుంది ఎక్కడ తిరగాలనేది. అండ్ ఇంకా ఈ వీడియో చూడండి, వీడియోలో కూడా తెలుస్తుంది అనమాట ఎక్కడ తిరగాలి, ఎక్కడ టర్న్ తీసుకోవాలి అనేది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఈ రూట్లో మనకి ఎక్కువ ఎగ్జామ్ సెంటర్లు ఉంటాయి. అంటే ఎగ్జామ్ సెంటర్ ఒకటి ఉంటుంది, RO1 exam centre అని చెప్పి. సో అది నేను ఆ ప్రీవియస్ వీడియోలో చూపించాను. సో అది ఎక్కడ క్లియర్గా తెలియాలంటే ఆ ప్రీవియస్ వీడియో మీరు చూడిస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. RO1 exam centre అనుకుంటా. ఇంకా మనకి ఈ రూట్లోనే చాలా స్కూల్స్, తర్వాత అదే మనకి చిన్న చిన్న స్కూల్స్ ఉంటాయి, ఇంకా హోటల్స్ కూడా ఉంటాయన్నమాట మనకి. సో మనమైతే లెఫ్ట్ తిరగాల్సిన టైం వచ్చింది. సో ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నామంటే మనం మన నాగార్జున గేట్ ఉంది కదా, అక్కడికి వెళ్తాం. అదే అలా స్ట్రైట్గా వెళ్ళిపోయాం అనుకోండి, రైట్ తీసుకుని మనం ఎక్కడికి వెళ్తామంటే మన బీఆర్టీఎస్ రోడ్ ఉంది కదా, బీఆర్టీఎస్ రోడ్కి వెళ్ళిపోతాం. సో మళ్ళీ మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి రూట్ అయితే వేశారు. ఇంకా మనకి ఏంటంటే ఈ రూట్లో చెప్పే కదా కార్లు అప్పుడప్పుడు వస్తాయి, ఎక్కువ బైకర్స్ వస్తారు అండ్ ఇంకా ఆటోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా మీరు మాత్రం ఇలా వెళ్ళకండి, ఆపోజిట్ డైరెక్షన్లో వస్తే అవతలకి ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే అవతల వాడు ఎక్స్పీరియన్స్డ్ కాకపోతే కంగారు పడతాడు, కంగారు పడి పడిపోయే అవకాశాలు ఉంటాయి. సో ప్లీజ్ వచ్చేవాడిని మాత్రం భయపెట్టకండి. మీరు పెద్ద ప్రో డ్రైవర్లు అవ్వచ్చు, అయినా కూడా వచ్చేవాడిని భయపెట్టద్దు. ఇంకా మీరు ఇలాంటి ఆటోల వెనకాల అస్సలు వెళ్ళకండి భయ్యా. ఎందుకు నేను మీకు చెప్తాను చూడండి. నేను లెఫ్ట్లో ఆటో చేద్దాం అనుకున్నాను, ఆడు సడన్గా లెఫ్ట్ తిప్పాడు చూసారా. ఆడికి వెనకాల మిర్రలో కనబడదు తెలియదు, ఆడు ఎందుకు తిప్పాడు కూడా తెలియదు, ఒకేసారి తిప్పాడు. సో అలాంటి టైంలో మనం ఖచ్చితంగా పడిపోతాం. సో అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ఈ రోజులు ఎలా ఉన్నా మనకు తెలుసు కదా, చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మన రోడ్డు మీద. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా అవతల పక్కోడు వచ్చేవాడు జాగ్రత్తగా వస్తాడని గ్యారంటీ లేదు. సో అందుకే కొంచెం మనం చూసుకొని చాలా సేఫ్గా వెళ్ళడం చాలా మంచిది. And riding gear like helmet ఇంకా గ్లౌజెస్ వేసుకోండి, అది చాలా బెటర్. అండ్ ఇంకా కుదిరితే షూ కూడా వేసుకోండి. చాలామంది ఆఫీస్కి వెళ్ళి ఖచ్చితంగా షూ వేసుకుంటారు, నేను కూడా వేసుకుంటాను అనుకోండి, అదే మీరు కూడా వేసుకుంటే చాలా బెటర్ అనమాట. అండ్ మ్యాక్స్ మొత్తం కవర్ అయ్యేలా చూసుకోండి, లైక్ ప్యాంట్ షర్ట్ అలా వేసుకుంటే మనకి ఒకవేళ పడిపోయిన దెబ్బలు కొంచెం లైట్గా తగిలే అవకాశం ఉంటుంది. సో మనమైతే వస్తాం నాగార్జున గేట్కి. లెఫ్ట్లో మన నాగార్జున గేట్ ఉంటుంది, రైట్ సైడ్లో మనకి టువర్డ్స్ NID route ఉంటుంది. రైట్కి వెళ్ళాం అనుకోండి డైరెక్ట్గా NID flyover కింద నుంచి మనం ఎటుకాలంటే వెళ్ళవచ్చు. అదే మనం టువర్డ్స్ మద్దిలపాలెం వెళ్ళాలంటే, లేదా తాటిచెట్లపాలెం వెళ్ళాలన్నా, లేదా సిటీలోకి వెళ్ళాలన్నా లెఫ్ట్కి వెళ్ళిపోయి స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, మనం అరౌండ్ ఒక 7 minutes video, but మనం మధ్య మధ్యలో స్లో మోషన్లో పెట్టడం వల్ల ఇది ఒక 7.5 minutes అలా అయింది. అదే మీరు ప్రాపర్గా చూస్తే ఖచ్చితంగా ఒక 4 to 5 minutes వెళ్ళిపోవచ్చు. సో మనమైతే NH5కి వస్తాం అనమాట. ఒకప్పుడు NH5, మరి ఇప్పుడు ఇదేంటో చూడాలి, ఎందుకంటే నాకు క్లారిటీ లేదు. ఇంతకుముందు మనకి అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ అవ్వకముందు ఇది NH5 లేదా NH16 అయ్యేది. బట్ ఇప్పుడు ఆ హైవే అయిపోయింది కాబట్టి ఇది NH5 లేకపోతే NH16 అనేది చూడాలన్నమాట. సో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడికోండి ఈ ఇల్లు ఇలా రాంగ్ రూట్లో వస్తూనే ఉంటారు. సో ఈ రోడ్ దాటేటప్పుడు చాలా చాలా జాగ్రత్త. ఇదిగోండి NSTL DRDO ఇక్కడే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, have a happy and safe drive, జాగ్రత్తగా వెళ్ళండి.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో ఎలా ఉంది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. కుదిరితే మీరు ఈ రూట్లో వెళ్ళండి, మీకు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. బట్ వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్త, ఎందుకంటే హెవీ వెహికల్స్ వస్తూ ఉంటాయి. అండ్ అక్కడ అది గల్లీ రోడ్ కాబట్టి చాలామంది పిల్లలు బయటనే ఉంటారు. సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting. Bye, thank you so much.